హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీకు చూపిస్తున్న హాస్పిటల్ అయితే ఇది పది రూపాయలు మాత్రమే తీసుకుంటారు ఓపీ కోసం. ఇంకా అదనంగా ఎలాంటి డబ్బులు అయితే వసూలు చేయరు.
ఆహా!
చాలా ఎక్విప్మెంట్ అంతా కూడా బాగుంటుంది. అన్ని రకాలు ఫిజియోథెరపీస్ కానీ చాలా రకాలు ఉంటాయి. బ్లడ్ టెస్ట్స్ కానీ అన్నీ చేస్తారు ఇక్కడ. సో ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఇక్కడ వచ్చి చూపించుకోవచ్చు. స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా స్కిన్ డాక్టర్స్ అన్ని రకాలుగా అవైలబుల్ ఉన్నారు. చేతులు ఇరిగిపోయిన వాళ్ళు, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చేసుకుని ఉంటారు. ఎక్సర్సైజెస్ అవి కూడా వీళ్ళు ఫ్రీగానే చేపిస్తుంటారు అనమాట. చూస్తున్నారు కదా, P V G Raju health care centre. So ఇది రాజులకు సంబంధించింది అనమాట. వాళ్ళు ఇది స్టార్ట్ చేశారు, పూసపాటి వంశీయులు, ఆ పేదవాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేసి. సో చూస్తున్నారు కదా, ఈవిడకి కాలు పనిచేయదంట, పారాలసిస్ అంట. సో ఆవిడ కూడా ఇక్కడికి వచ్చి చూపించుకుంటున్నారు. ఇక్కడైతే తక్కువ కాస్ట్ అంట.
అమ్మ, మీకు ఏంటి సమస్య?
పెరాలసిస్
పారాలిసిస్ స్ట్రోకా? ఎప్పటి నుంచి ఇక్కడికొస్తున్నారు?
ఒక వారం రోజులు.
వారం నుంచి. ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తారా? లేదంటే ట్రీట్మెంట్ అదంతా ఫ్రీగా చేస్తారా?
ఆ! ఇవ్వగలిగిన వాళ్ళ దగ్గర వన్ ట్వంటీ తీసుకుంటారు.
ఓకే. మరీ పేదవాళ్ళున్నా కూడా ఫ్రీగా చేస్తారు.
ఆ! ఫ్రీ చేస్తారు. అంటే అందరూ ఉన్నవాళ్ళే మనం చేయించుకుంటే అవ్వదు కదా!
అదే. అదే.
వాళ్ళు మినిమం మెయింటెనెన్స్ ఉండాలి కదా!
అవునవును.
నమస్తే డాక్టర్.
ఇక్కడ చాలా తక్కువ కాస్ట్‌తోనే మాకు మా మా ఫిజియోథెరపీ రన్ అవుతుంది. అంటే ఓన్లీ సర్వీస్ సర్వీస్ ఓరియెంటెడ్‌గా పెట్టాము. అంటే మరీ అంత మా మాకు కూడా కరెంట్ బిల్లు గట్టా ఉంటాయి కదా! అందుకే ఫ్రీ ఆఫ్ కాస్ట్. బయటైతే త్రీ, ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు. మేము hundred, one fifty, one twenty అలా తీసుకుంటున్నాం. బ్లడ్ టెస్ట్లు కూడా హాఫ్. బయట బయట అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఇక్కడ టూ ఫిఫ్టీ అలా తీసుకుంటున్నారు. ఇక్కడ ఓపీ మామూలు జనరల్ డాక్టర్ గారు ఉన్నారు కదా, అక్కడైతే ఓపీ ten rupees. అన్నీ చూస్తారు. మా ఫిజియోథెరపీ డాక్టర్ కూడా చాలా మంచి సర్వీస్ ఇస్తున్నారు. ఓకే.
విన్నారు కదా, మరీ కటిక పేదరికం అనుభవిస్తున్న వాళ్ళకైతే ఫ్రీగానే చేస్తారంట. లేదు కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళైతే మాత్రం కొంచెం అమౌంట్ మెయింటెనెన్స్ కోసం లైట్గా తీసుకొని క్యూర్ చేస్తారు. సో ట్రీట్మెంట్ అదంతా ఇస్తారు, బాగుంటుంది. ఇదిగోండి, ఇదంతా ఫిజియోథెరపీ చేసే ప్లేస్ ఇదంతా. సో నాకైతే చిన్నప్పుడు స్కిన్ ప్రాబ్లం వచ్చింది ఒకసారి, అలర్జీ టైప్ చాలా సీరియస్గా సివియర్గా వచ్చేసింది ఒకేసారి. ఇంకా ఆ టైంలో కొంచెం చేతిలో అమౌంట్ అయితే లేదు, చాలా టైట్ పొజిషన్ ఉంది అప్పుడు. సో అలా అప్పుడు మాకు వేరే ఎవరో చెప్పారు, ఈ హాస్పిటల్లో అయితే ఫ్రీగా చూస్తారు, ten rupees మాత్రమే తీసుకుంటారని. అప్పుడు ఇంకా వెళ్ళాము. వెళ్తే అలాగే ట్రీట్మెంట్ ఫ్రీగానే చేశారు. ఇంకా మెడిసిన్స్ అవి ఇస్తారు కదా, అవి కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తారనమాట.
వాటి మీద ఉన్న ప్రైస్ కంటే కూడా చాలా తక్కువ, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిస్తే మనకి ఇస్తారు డిస్కౌంట్. సో చాలా తక్కువ అమౌంట్తో నాకైతే క్యూర్ అయిపోయింది. సో అప్పటి నుంచి ఎప్పుడైనా ఇబ్బందిగా అనిపిస్తే ఆ హాస్పిటల్కి వెళ్ళి అయితే చూపించుకుంటాము. సో పేదవాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో అయితే చేశాను. సో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి దీని గురించి. ఇది ఎక్కడుందంటే మనకి ఎల్లమ్మ తల్లి గుడి వైపు నుంచి వస్తే టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడి కళ్యాణ మండపం దాటగానే మనకి రైట్ సైడ్ ఇది కనిపిస్తుంది. సో ఇది దాటిన తర్వాత మనకి ఎంఆర్ స్టేడియం అదంతా వస్తుంది. అంటే మీకు రూట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు నా వెనకాల మీకు కోట కనిపిస్తుంది, రాజుగారి కోట. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు మాత్రమే ఉంటుంది. టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి, ఎయిట్కి అలా స్టార్ట్ అవుతుంది నాకు తెలిసి. సో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.